హిందూ ఆలయాల విషయంలో లేదంటే హిందూ భక్తుల విషయంలో పూర్తిగా ఆ కొన్ని కొన్ని వైఫల్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే వాటన్నిటిని ప్రభుత్వం గాలికి వదిలేసిందా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. మొన్న మధ్య ఆ తిరుమలలో, తిరుపతిలో జరిగిన తొక్కిసలాట, ఇప్పుడు తాజాగా ఆ అప్పన్న స్వామి చందనోత్సవం అంటే సింహాచలంలో ఆ అందరికీ తెలుసు. అంటే తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఎంత వైభవంగా జరుగుతాయో అంత వైభవంగా ఈ చందనోత్సవాన్ని అయితే నిర్వహిస్తారు. అది కూడా అక్షయ తృతీయ రోజున ఫస్ట్ స్వామివారి దర్శనం కోసం ఆ ఎక్కడెక్కడి నుంచో వస్తారు భక్తులు, క్యూ కడతారనమాట. అలాంటి ఆ క్యూ లేని ఏర్పాట్ల విషయంలో ఇక్కడ ప్రధానంగా రెండు కనిపిస్తుంది. తాజాగా ఏడుగురైతే దుర్మరణం చెందారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. నాణ్యత లేని నిర్మాణం, అలాగే పూర్తిగా నిర్లక్ష్యం. ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే ఎంత అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంటే ఈవో సెలవు మీద వెళ్ళిపోవడం ఏంటో అర్థం కాదు. ఓవరాల్ గా వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొన్న జరిగిన దాని గురించే అసలు ఫస్ట్ టైం తిరుమలలో ఇలా, తిరుపతిలో ఇలా జరగడం తొక్కిసలాట అని అనుకున్నాం. నిజంగా ఇక్కడ చందనోత్సవానికి ముందుగా ప్రతిదానికి ఒక లెక్క ఉంటది, ఆ భద్రతా ఏర్పాట్లు చేయాలి, ఈవో దగ్గరుండి చూసుకోవాలి. ఆ అది కూడా నాలుగు రోజుల క్రితం నిర్మించిన గోడ కూలిపోవడం అంటే, ఆ వర్షానికి గాలిదుమ్ములకి పడిపోవడం అంటే ఎలా చూడాలి ఈ అంశం?
తిరుమలలో వైకుంఠ ఏకాదశి, విజయవాడ దుర్గగుడిలో మూలా నక్షత్రం, అలాగే సింహాచలంలో ఈ చందనోత్సవం, అరసవిల్లిలో ఏదైతే సూర్యుడికి సంబంధించిన
చందనోత్సవం, సూర్యదేవ అవును దర్శనం, అవును అవును
ఇది ఉంటుంది దర్శనానికి సంబంధించి, ఇవన్నీ కూడా ఆ రోజున లక్షల మంది వస్తారు.
అవును.
ఇది మనం ఫస్ట్ ప్రభుత్వానికి తెలీదా? తెలుసు. ఇక్కడ సమస్య ఏంటంటే పరిపాలన అంతా ఓ రకంగా చెప్పాలంటే కక్ష సాధింపులు, లేదంటే దాన్ని ఏమంటారు, సోషల్ మీడియా పరిపాలన నడుస్తుంది.
పైగా బాబు గారికి తెలీదా? అవునా?
సోషల్ మీడియా పరిపాలన, ఒరిజినల్ పరిపాలన జరగట్లా. బాబుని బాబుగా వదిలేస్తే చాలామంది బాబుల భరతం పడతాడు ఆయన.
ఎస్, అవును.
అలాగే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసి ఉండాలి ప్రభుత్వంలో. అది బాబుకు తెలుసు. ఆయన తగ్గిన కారణం ఏంటో తెలుసుకోకుండా ఆయన్ని తూర్పారబట్టేస్తున్నారు సొంత సోషల్ మీడియా. దాంతో ఆ తలనొప్పుల మధ్యన ఆ తలనొప్పి అంతా పాపం ఆ లోకేష్ ఎత్తిన పెట్టుకుంటున్నాడు. అది భరించలేక వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా అధికారుల వ్యవహారాల్లో ఏలుపెట్టి గందరగోళం చేసుకుంటున్నారు. పరిపాలన ఇప్పుడు అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనక్కి అన్నట్టుంది.
అవును.
అందులో దానికి తోడు ఇదివరకు మమ్మల్ని దోచుకొనివ్వలేదు, ఇదివరకు మమ్మల్ని తిన్నివ్వలేదు, మేము ఇప్పుడు తింటాం, jagan తిన్నిచ్చాడు వాళ్ళని అని చెప్పి వీళ్ళు రచ్చ. వైసీపీ వాళ్ళే మమ్మల్ని తిన్నివ్వలేదని వాళ్ళందరూ ఏడిస్తే, jagan వాళ్ళందరినీ తిన్నిచ్చి వాళ్ళందరినీ కోటీశ్వరుని చేసేసాడు, రాజశేఖర రెడ్డి తిన్నిచ్చి కోటీశ్వరుని చేసేసాడు, మీరు మమ్మల్ని చేయనివ్వలేదు అంటూ వీళ్ళ మీద ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు అవసరమైనప్పుడు. చంద్రబాబు గారికి jagan దెబ్బ కొట్టే అవసరం ఉంది ప్రధానంగా, ఎందుకంటే నూట యాభై ఒక్కటితో గెలిచినోడు కాబట్టి. అలా దెబ్బ కొట్టే టైంలో ఆయన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు వీళ్ళు. వాస్తవంగా బాబు గారికి తెలిసి ఎవరు తినలే, ఇంతకుముందు తెలుగుదేశం టైంలో తినలేదా?
అవును.
రాజశేఖర్ టైంలోనూ తింటారు. సిక్స్టీ ఫార్టీ అన్న పేరే అందుకొచ్చింది. అధికారంలో ఉన్నాడు అరవై రూపాయలు, ప్రతిపక్షంలో ఉన్నాడు నలభై రూపాయలు తింటాం అనేటటువంటి ఇది తెలుసు ఆయనకి.
అవును.
కానీ కక్షలు సాధించాలి, హింసించేయాలా, నాశనం చేసేయాలా, కొల్లగొట్టేయాలా, అధికారులు మనం చెప్పినట్టు బానిసల్లాగా పడి ఉండాలి, అట్లా మీరు చెయ్యకపోవడం వల్లే మన పార్టీ నాశనం అంటూ, అలా చెయ్యడం వల్ల జగన్మోహన్ రెడ్డి నాశనమైన విషయాన్ని దాచేశారు, దాన్ని డైవర్ట్ చేసేశారు.
అవును.
jagan ఇందులో ముప్పై శాతం చేశాడు. వెరీ సింపుల్, ఈజీగా అర్థమయ్యే మొక్కలో చెప్పాలంటే ఇరవై పనుల్లో చంద్రబాబు రెండు పనులు సక్సెస్ అయితే రెండు వందల శాతం ప్రచారం చేస్తారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఇరవై పనుల్లో పద్దెనిమిది సక్సెస్ అయ్యి రెండు లోపం చేస్తే నాలుగు వందల శాతం అతని మీద అటాక్ చేస్తారు. ఈ గ్యాంగ్ని పోషించాలంటే తప్పదు ఆయనకి, పాపం చంద్రబాబు గారికి. ఎందుకంటే అవసరమైతే వాళ్ళ మాట వినకపోతే ఆయన్నే బద్నాం చేసి పడేస్తున్నారు ఇప్పుడు సోషల్ మీడియా. కాబట్టి వింటుంటే అధికార యంత్రాంగం చేష్టలుడికి చూస్తోంది. ఎమ్మెల్యేలు చెప్పినట్టు నడవాలా, పార్టీ నాయకులు చెప్పినట్టు నడవాలా, ఎవడి మాట వినాలా? ఇప్పుడు సింహాచలం టెంపుల్ ఉంది, ఈవో ఎవరి మాట వినాలా? లోకల్ ఎమ్మెల్యే మాట వినాలా, మంత్రి మాట వినాలా, జిల్లా అధ్యక్షుడి మాట వినాలా, రాష్ట్ర అధ్యక్షుడు అక్కడే ఉంటాడు ఆయన మాట వినాలా, ఏళ్ల తరబడి అక్కడే ఉన్న గంటా శ్రీనివాసరావు మాట వినాలా? ఎవరి మాట వినాలో తెలియక ఆయన దేశం వదిలేసి వెళ్ళిపోయాడు కరెక్ట్ పండగ టైం.
అదే కదా.
Number one. Number two, కాంట్రాక్టర్లు ఎవరికి ఇస్తున్నారండి ఇప్పుడు? ఒక్కటన్నా చట్టబద్ధమైన కాంట్రాక్ట్ నడుస్తుంది? మనకు కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి టైంలో అయితే వాళ్ళ వాళ్ళ కాంట్రాక్ట్లు ఇవ్వలేదని ఏడ్చేవాళ్ళు, అదే కదా గొడవ.
అవును.
ఇంకోటి కాంట్రాక్టర్లు వచ్చేవాళ్ళు కూడా కాదు అతను. చూసారా jagan మీద విశ్వాసం లేదని రాశారు కదా వీళ్ళే.
అవును.
అదే ఇప్పుడు కాంట్రాక్టర్లు అవసరం లేకపోయినా వచ్చేస్తున్నారు, పని చేసేస్తున్నారు. విచిత్రమైన కాంట్రాక్ట్ ఏంటంటే బేస్ లేకుండా గోడ కట్టగలిగినోడు ఇక్కడ గ్రేట్ అనమాట.
అదే కదా నిజంగా విచిత్రం అది.
బేసే లేకుండా గోడ కట్టాడట. అది కూడా ఇటక పేర్చకుండా బూడిద ఇటకతో కట్టాడట.
పునాదే లేదు. అది ఫ్లై ఫ్లై యాష్తో కట్టేశాడు సిమెంట్ ఇటుకలు.
అదే బూడిద ఇటుకలతో గోడ కట్టగలిగాడంటే శభాష్, ఎంత తిన్నాడు ఏంటి అసలు.
అది ఎక్కడ నిలబడుతుంది?
ఇందులో విశేషం ఏంటంటే ఇదే వైసీపీ వాళ్ళ చేతకాంతనం, తెలుగుదేశం అదృష్టం. ఇదే వైసీపీ హయాంలో అయ్యి ఉంటే ఆ కాంట్రాక్టర్ ఎవరు, వాడు వైసీపీలో ఉన్నటువంటి ఏ నాయకుడి దగ్గర తిరిగాడు అన్నాడు ఫోటో, వాడికే ఏ మంత్రితో సంబంధాలు ఉన్నాయన్నటువంటి లెక్క.
హ్మ్. హ్మ్.
దాంతో పాటుగా వాడు ఈ మధ్యకాలంలో ఏ బాత్రూంలోకి వెళ్ళాడు, ఎక్కడ భోంచేశాడు, ఈ లెక్కలన్నిటి పెట్టేసి పుంకాను పుంకాలు స్టోరీలు, మీడియా, సోషల్ మీడియా డిబేట్లు అన్నీ నడిచాయి.
హ్మ్. మొత్తం తీస్తారు. హ్మ్. హ్మ్.
వీళ్ళ అసమర్థత ఇప్పుడు అట్లాంటి కమిటెడ్ కార్యకర్తలు, కమిటెడ్ యంత్రాంగం వైసీపీకి లేదు.
హ్మ్.
ఇంతవరకు అసలు ఎవడా కాంట్రాక్టర్ బయటికి రాల, ఆ కాంట్రాక్టర్కి ఎంత డబ్బులకి ఇచ్చారో బయటికి రాల, అసలు ఎన్ని రోజుల క్రితం బిగించేశారో బయటికి రాల.
హ్మ్. పైగా ఇది కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకంలో భాగంగా నిర్మించిన ప్రసాద్ పథకం.
ప్రసాద్ పథకం అట,
అవును.
అంటే ఆ డబ్బులు మింగేశారు, ఎంత మింగేశారో తెలియలే.
మింగేశారు. అవును. తెలీదు. హ్మ్.
అక్కడ ఆ కాంట్రాక్టర్ వెనకాలన్న నాయకుడు ఎవడో బయటికి రాల.
హ్మ్.
ఎందుకంటే నాయకుడు రికమెండేషన్ లేకుండా అది సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్. అవును. కరెక్ట్‌గా.
లోకల్ ఎమ్మెల్యే వల్ల అయ్యేది కూడా కాదు, అది ఖచ్చితంగా పై స్థాయిలోనే ఉంటుంది.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి ఇన్ఛార్జి ఈవో అట, సింహాచలం లాంటి దానికి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
దేవాదాయ ధర్మాదాయ శాఖ గురించి ఒక ఉన్నతాధికారి గతంలో బాగా ఇష్యూస్ రాసినప్పుడు, నేను ఈనాడులో ఉన్నప్పుడు కానీ తర్వాత నా టీవీ నైన్లో ఉన్నప్పుడు కానీ ఒక అధికారి అన్నమాట అనమాట.
హ్మ్. హ్మ్.
నిజంగా దమ్ముతో దేవాదాయ శాఖ నడపడం ఎవడి వల్ల కాదండి.
హ్మ్.
ఓ పక్కన పాప భీతి ఎవరికి ఉంటుంది?
హ్మ్.
మంత్రులకు ఉంటుంది.
అవును.
కానీ మా వాళ్ళకి ఎవరికి లేదా పాప భీతి.
హ్మ్.
గుళ్ళో ఉంటూ తప్పు చేస్తూ ఆ తప్పుని సమర్థించుకోవడానికి కోర్టులకు వెళ్తారు.
హ్మ్. హ్మ్.
కోర్టుల వ్యవహారాలు ఎట్టా సెటిల్ చేయాలో తెలియక మంత్రులు వెళ్ళి పక్కన కూర్చుంటారు, వాళ్ళు ఏం చేయలేరు.
హ్మ్.
ఇందులో ఏలు పెడితే ఏమవుతుందో అని మా వాళ్ళే చెప్పించేస్తారు, ఈ భయంతో వాళ్ళు పక్కన కూర్చుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ దేవాదాయ శాఖ మంత్రిగా చేసిన వాళ్ళు ఆ తర్వాత రాజకీయాల నుంచి నాశనం అవడానికి కారణం దేవుడు వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని వాడుకోకపోవడమే.
అవును. హ్మ్.
ఇంతవరకు దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు ఆ తర్వాత రాజకీయ శూన్యతే చూసుకోండి, రాజకీయ శూన్యత లేదా మనిషే శూన్యత.
హ్మ్. అదేగా. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే భగవంతుడు ఒక చక్కటి అవకాశం ఇచ్చాడు, ప్రూవ్ చేసుకో నువ్వు వ్యవస్థని.
హ్మ్. హ్మ్.
ఆనం రామనారాయణ రెడ్డి రాజకీయ ఉపన్యాసాలు ఇవ్వమంటే, jagan తిట్టమంటే మామూలుగా తిట్టడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫెయిల్యూర్ ఎవరిననాలా?
అదే కదా! హ్మ్. హ్మ్.
తిరుపతి దానికి నాకు సంబంధం లేదు, టీటీడీ దాన్ని ఉండొచ్చు, కానీ అక్కడైనా కూడా నైతిక బాధ్యత ఆయిందే.
అవును. ఇది కూడా ఈయన రాలేదు కదా! మేము మంత్రులను పంపించామని చెప్పాడు ఈయన అంతే. ఈయన బయటికి రాలా.
అదే మరేంటి, ఏం జెన్యూనిటీ ఉంది అసలు?
హ్మ్. హ్మ్.
ముందు చూడాల్సింది ఎవరు?
హ్మ్.
సింహాచలం అప్పన్న ఉత్సవం చూడటం కంటే ఈయనకి పెద్ద పనులు ఏమైనా ఉన్నాయా?
అవును. అదే కదా! దేవాదాయ శాఖ మంత్రి అంటే ముందు చేయాల్సింది అదే కదా!
అంతర్జాతీయ పనులు. ఈ ఎట్లా ఉంటుందంటే పనుల్లో మంత్రులు ఇన్వాల్వ్ అయినప్పుడు జరిగేటటువంటిది చెప్తా, సరిగ్గా పట్టించుకోకపోతే.
హ్మ్. హ్మ్.
పుష్కరాలు రెండు వేల నాలుగు పుష్కరాలు, నేను ఇంతకుముందు కూడా చెప్పాను మీకు ఒకసారి.
అవును. హ్మ్. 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 హ్మ్.
రెండు వేల నాలుగు పుష్కరాలప్పుడు రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నాడు, నేను టీవీ నైన్లో ఉన్నప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
నాకు తొంభై రెండు పుష్కరాల్లో పనిచేసిన అనుభవం ఉంది, వాలంటీర్గా పనిచేసిన అనుభవం, ఒక సోషల్ సర్వీస్ ఏజెన్సీకి ఇన్ఛార్జిగా చేయడం, దానివలన అప్పుడు అవార్డు కూడా వచ్చింది. అందువల్ల నాకు అనుభవం ఉంది, మొత్తం పుష్కరాలు ఎక్కడెక్కడ ఘాట్లు ఉంటాయి, ఎలా ఉంటుంది, జనం ఫ్లోటింగ్ ఎట్లా ఉంటుంది, ఇదంతా పూర్తి అనుభవం ఉంది నాకు పుష్కరాలకు సంబంధించి. అందుకని రెండు వేల నాలుగులో ఆ ముందే నేను కొంత వాళ్ళు మీటింగ్ పెట్టినప్పుడు కలెక్టర్ గారికి ఇంటిమేట్ చేశా వీళ్ళకి, ఎందుకంటే మనకి మనమేం రాజకీయ నాయకులం కాదు, అధికారులం కాదు, బట్ సామాజిక బాధ్యత ఉంది కదా ఒక జర్నలిస్ట్ కానీ ఎక్స్ప్లెయిన్ చేశా. లేదు లేదు అంతా జాగ్రత్తగా చూస్తున్నాం అన్నారు, అంతా బాగానే ఉంది. తర్వాత ఒక రెండు రో రోజు ముందు, ఒకటిన్నర రోజు ముందు తనిఖీలు ఏది పనులు జరిగిపోయిందని చూడటానికి అప్పుడు దేవాదాయ శాఖ మంత్రి కోనేరు రంగారావు, ఇన్ఛార్జి మంత్రి కూడా అక్కడ కృష్ణా జిల్లా, ఆయన ఆధ్వర్యంలో ఇదంతా చూడటానికి మమ్మల్ని కూడా వెనకాల అప్పుడు మీకు తెలిసే ఉంటుంది ఐఎన్పిఆర్ తరపున ఒక వెహికల్ పెట్టి తీసుకెళ్లేవాళ్ళు.
తీసుకెళ్తారు.
అట్లా వెళ్ళాం. వెళ్ళినప్పుడు విజయవాడ దుర్గుడి దగ్గర ప్రకాశం బ్యారేజ్ దగ్గర మీకు ఇట్లా డౌన్ లోకి ఉంటుంది చూడండి, ఆ చప్టాలు అక్కడ ఆ శనీశ్వరాలయం పక్కన ఘాట్లు కాకుండా ఇటు పక్కకు ఉంటది కిందకి వెహికల్స్ కూడా వెళ్ళిపోవచ్చు. ఆ ప్లేస్ దగ్గర గోడ అంతకుముందే పాడై ఉంటే ఆ గోడ కట్టి పై పైన కట్టారనమాట. అంటే గోడ కట్టారు, ఆ గోడ దగ్గర ఇవి కట్టారు, ఐరన్ రాడ్స్ వేశారు. సరే మామూలుగా కింద నడుచుకుంటే వెళ్ళేవాళ్ళు ఎవరు దాని మీద చెయ్యరు కదా, నాలాంటి వాడికి కాస్త ఆసరా గట్ట చెయ్యేసుకుంటే వెళ్ళడం అలవాటు. చెయ్యగానే ఆ ఐరన్ రాడ్ నా చేతి కూడా వచ్చింది. వెంటనే సార్ కోనేరు రంగారావు అని కేకేశా. ఏం సాయి అన్నాడు. ఇదిగోండి సార్. అబ్బా నీకే తగిలిందా, మేము ఏది ఎక్కడ దొరుకుతామా అని ఎతుకుతావు నువ్వు, దొరక్క దొరక్క నీకే దొరికిందా అని చెప్పి ఎవడయ్యా ఇది కట్టింది అని చెప్పి కలెక్టరు అందరినీ పిలిచి అందరినీ తిట్టి, తిట్టినప్పుడు నేను చెప్పాను, మీరు వాళ్ళని తిట్టడం కాదు, పాప వాళ్ళు ఏం కట్టించరు కదా, ఇక్కడ ఎవరు కాంట్రాక్టర్ ఇది చూడండి, ముందు అది సంగతి పక్కన పెడితే రేపే ఇక్కడికి వచ్చే జనాలందరూ ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడికే వస్తారు. ఎందుకంటే అక్కడ కింద పైపులు పెట్టారు, అంటే మన దాన్ని ఏమంటారు డ్రిప్ ఇరిగేషన్ వాటర్ టైప్లో బెజ్జాలతో కూడినటువంటి పంపులు పెట్టారు అక్కడ. అంటే నదంతా నిండిగా ఉండదు కదా, అటు పక్క నిండి ఉంటుంది, యువతల పక్కన ఉండదు కాబట్టి ఆ చెప్టాలాగా ఉంటది కదా గేట్ల దగ్గర, ఆ గేట్ల దగ్గర లైన్లో పెద్ద పైపులు పెట్టేసి ఎవరు ఆ పైపులకి అవతల పక్క నుంచి కృష్ణానదిలో నీళ్లు అందులో నుంచి జల్లుల్లాగా పడతాయి అనమాట. జల్లు స్నానాలు అక్కడ పెట్టారు. ఈ జల్లు స్నానం దగ్గరికి ఫస్ట్ వచ్చేస్తారు మీరు, ఎందుకంటే ఒకేసారి పది మంది చేయొచ్చు అక్కడ స్నానం. ఇటు కృష్ణానదిలో దిగేటప్పుడు ఒకేసారి అందరు చేయాలంటే కష్టం అవుతుంది.
షవర్ షవర్
షవర్ షవర్ టైప్ లో పెట్టారనమాట. అది చూడండి సార్ అని చెప్పా. వెంటనే లేదు ముందు ఇది సెట్ అయ్యేదాకా, అప్పుడు ఆ గోడ కూడా ఇదిగా ఉంది కదా, కొత్తగా కట్టింది కదా, ఒక రోజు రెండు రోజులు ఆపండి అయ్యా అది గట్టిగా ఉండేటట్టు. అది ఎండి అక్కడే అడిగారు, ఆ ఎవరు మన ముఠా మేస్త్రిని అడిగారు, తాపీ మేస్త్రిని అడిగితే గట్టి పడ్డానికి ఓ నాలుగు రోజులు పడుతుంది సార్ అన్నారు.
అప్పటిదాకా ఆపండి అయ్యా అని చెప్పారు. తెల్లారుజామున నాలుగున్నర ఐదింటప్పుడు అక్కడ పోలీసులు ఎవరు లేరు. జనాలు తలుపులు గేట్లు తెరుచుకుని లోపలికి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ గోడే కూలిపోయింది, అప్పుడే చనిపోయారు,
అవును. అదే కదా.
అక్కడే చనిపోయారు. అంటే మనం ఒక కార్యక్రమం ఇప్పుడు సింహాచలం అప్పన్న చందనోత్సవం అక్షయ తృతీయ రోజున జరుగుతుంది. పది నెలల ముందు ప్లాన్ చేసుకోవాలి మనం.
అవును.
ఆరు నెలల ముందు పని పూర్తి కావాలా, కనీసం రెండు నెలల ముందు పూర్తి కావాలా.
కావాలి. అవును.
అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఏదో అదేదో క్యూ లైన్ పెట్టాము, ఫ్యాన్లు పెట్టాము, ఇదంటే ఓకే.
అవును.
అరే క్యూ లైన్లలో మంచినీళ్ళకి బాటిళ్ళు ఇచ్చేది ఏంటండి, పోయలేమా నీళ్ళు? రెండవది ప్రసాదాలు ఎక్కడికక్కడ పెట్టలేమా? తిరుపతిలో పెడుతున్నారు కదా, ఇక్కడ పెట్టలేమా?
అదే కదా. అవును.
డబ్బులు ఏమైనా తక్కువ ఉన్నాయా మనకి? దారిలో వాళ్ళు గంటల కొద్ది క్యూలో ఉంటారు, రెండు లక్షల మంది దర్శనం చేసుకుంటారండి. అప్పుడు తొక్కిసలాట ఉండదు, అన్నీ ఉంటాయి, ఆహారము, టీ, మంచినీళ్ళు, పాలు ఇస్తున్నారు అనుకోండి, ఎందుకు తొక్కిసలాడతారు?
అవును.
తిరుమలలో ఎప్పుడు మీకు తొక్కిసలాట జరగదు. తిరుపతిలో కూడా జరిగింది మన తిరుపతిలో, అది కూడా ఏమి పెట్టకుండా కూర్చోబెట్టడం వల్ల, అవి కూడా అక్కడ పెడతా ఉంటే ఎవడు అవతలకి పోడు.
తిరుపతిలో. అవును. అది కూడా. అవును. అవును.
తిరుమలలో ఆ దీంట్లో ఉంచుతుంటారు, రోజంతా కూడా ఉంచేది ఉంటుంది, ఎనిమిది గంటలు పది గంటలు కూడా.
అవును. అది వేరులే అండి.
అయినా కూడా ఎందుకు తొక్కిసలాడరు?
ఇది టికెట్ల కోసం క్యూ లైన్ లో తొక్కిసలాట జరిగింది, అది దర్శనానికి వెళ్ళే తొక్కి క్యూ లైన్ అది వేరు ఉంటది, అది వేరు, ఇది వేరు.
నేను అనేది అక్కడ ఏం చేస్తుంటారు, ఎప్పటికప్పుడు పాలు ఇవ్వడం, మజ్జిగ ఇవ్వడం పెడుతున్నారు కాబట్టి టెన్షన్ ఉండదు.
అవును, అది చేస్తారు. ఇప్పుడు సాంబార్ అన్నం ఇవి కూడా ఇస్తున్నారు, సాంబార్ అన్నం ఇవి కూడా ఇస్తున్నారు.
అన్ని పెడుతున్నారు కాబట్టి ఇక్కడ ఎందుకు చెయ్యరు మీరు?
అవును.
అయ్యి అవి చేస్తుంటే అసలు మీకు ఇంకా జనం తొక్కిసలాట ఉండదు, ప్రశాంతంగా దర్శనం వెళ్ళిపోతూ ఉంటుంది కదా.
అదే కదా, అదే కదా.
వీళ్ళు విఐపీలకే ప్రయారిటీ ఇచ్చుకుంటారు, మిగతా జనాలందరూ గాలికి వెళ్ళిపోతుంటుంది.
అవును. అంతే.
ప్లస్ ఈ నిర్మాణాలు ఇవన్నీ ముందు చూసుకోలేదు,
అదే కదా.
దాని ఇంపాక్ట్ ఇక్కడ కనబడింది. దీంట్లో చంద్రబాబు గారి తప్పు, లేకపోతే కనుక దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తప్పు, వాళ్ళు చేశారు కుంభకోణం అని నేను అన్నాను.
పైగా నాణ్యత లేకపోవడం మెయిన్.
కానీ ఇదివరకు ఇదే జరిగితే jagan తిట్టేవాళ్ళు ఇప్పుడైతే బాధ్యత వాళ్ళు తీసుకోవట్లా, ఉద్యోగి తప్పు, కాంట్రాక్టర్ తప్పు అని చెప్తున్నారు.
కానీ భద్రత కల్పించాల్సిన బాధ్యత వాళ్ళదే కదా సార్. ఇప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు
ఎస్, వాళ్ళ తప్పే, నైతికంగా మీది కూడా తప్పే కదా. ఇప్పుడు అక్కడ దానికి నువ్వు క్షమాపణ చెప్పొచ్చారు కదా, ఇక్కడ క్షమాపణ చెప్పడం కూడా మానేశారు,
అప్పుడు అవును.
అది తేడా.
కానీ ఒకటి సార్, అంటే ఇక్కడ ఆ వాళ్ళు కూలిపోయింది నాణ్యతలో. ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఇప్పుడు ఆ మీకు తెలుసు ప్రసాద్ ప్రసాద్ స్కీమ్ లో మొత్తం దేశవ్యాప్తంగా అన్ని ఆలయాలకి ఇలాగా డబ్బులు కేటాయించారు, ఇచ్చారు. మొన్న కూడా అన్నవరం టెంపుల్ మీకు తెలిసే ఉంటది, దాదాపుగా అక్కడ నలభై లక్షలు ఎంతో కోట్ చేస్తే ఇరవై లక్షలు ఎంతో, సారీ నలభై కోట్లు ఎంతో చేస్తే ఇరవై కోట్లు ఎంతో శాంక్షన్ అయింది.
ఆ దాదాపు అక్కడ టెండర్లు ఇవ్వడానికి రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల దాదాపు కొన్ని నెలల పాటు దాన్ని ఆపేశారు. రీసెంట్ గా మొన్న ఇచ్చారు, లాస్ట్ మంత్ అనుకుంటా శాంక్షన్ చేశారు. ఆ టెండర్లు ఖరారైంది, ఇప్పుడు ఏదో పనులు అయినా మొదలవుతున్నాయి ఈ నెలలో. అంటే అక్కడ రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయిపోవడం వల్ల నాణ్యత తగ్గిపోయి ఇలాగ మరీ ఫ్లై యాష్ తోటి సిమెంట్ ఇటుకలతోటి గోడలు కట్టేసి పునాదులు లేకుండా ఆ భక్తుల మరణాలకు కారణం అవ్వడం అంటే దీన్ని పర్యవేక్షించాల్సింది ఎవరు? రేపు పొద్దున్న ఎవరు బాధ్యత తీసుకోవాలి? దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు?
మీరు ఇది ఒక్కటే అనుకుంటున్నారు. రాష్ట్రం అంతటా జరుగుతున్న కాంట్రాక్టుల్లో విచిత్రాలు వింతలు వెలుగు చూస్తున్నాయి, ఎవడు పట్టించుకోవట్లేదు. మీడియా కూడా పూర్తిగా వన్ సైడెడ్గా ఉండటం వల్ల ఇప్పుడు రోడ్లు గుంటలు పూడ్చిన చోట రోడ్డు వేసినట్టు చూపెడుతున్నారు. పూడుస్తోంది గుంట, కానీ రోడ్డు వేసినట్టు చూపెడుతున్నారు. గుంటలు పూడ్చడానికి ఎంత ఖర్చు అవుతుంది? నీకు ఇంజనీరింగ్ సెక్షన్ ఉంది కదండి, తెలీదా? రోడ్డు వేయడానికి ఎంత అవుద్దో తెలీదా?
ముందే అంచనాలు వేస్తారు కదా.
అట్లాగే ప్రతి పని కాంట్రాక్ట్లన్నీ పార్టీలే తీసుకోవాలి, అధికార పక్షంలో ఉన్న వాళ్ళే తీసుకోవాలి. ఇందులో మళ్ళీ తెలుగుదేశం జనసేన మధ్య కొట్లాట్లు, బీజేపీ వాళ్ళు డామినేషన్ నుండి ఆదినారాయణ రెడ్డి లాంటి చోట్ల వాళ్ళ డామినేషన్ గొడవలు నడుస్తున్నాయి. ఆదినారాయణ రెడ్డో ఆదోనినో ఇట్లాంటి చోట్లన ఎవరైతే ఆ బీజేపీ తరఫున ఎమ్మెల్యేలు స్ట్రాంగ్గా ఉన్న చోట్లన ఈ నల్లమెల్లినో ఇట్లాంటి వాళ్ళ చోట్ల వాళ్ళ మాట చెల్లుబాటు చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మిగతా చోట్ల తెలుగుదేశం వాళ్ళు ఉన్నటువంటి చోట్లన లేదా జనసేన ఉన్న వాళ్ళటువంటి చోట్లను కూడా, లేదా బీజేపీలో మిగతా ఉన్నటువంటి చోట్ల తెలుగుదేశం వాళ్ళు డామినేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటున్నారు. లేదా మాకు కొన్ని కాంట్రాక్ట్లు కావాలని చెప్పి భాగస్వామి పక్షాలు అడగటం. అసలు ఒరిజినల్ టెండర్ ఇప్పుడు ఏమీ జరగట్లేదండి. ఇవాళ ఒరిజినల్ కాంట్రాక్ట్ ఎవ్వడూ లేడు, రాజకీయ టెండర్లే నడుస్తున్నాయి.
అంటే ఎవరు చెప్తే వాళ్ళకే దక్కుతున్నాయి టెండర్లు.
ఇందులో ఏమవుతుంది, వంద రూపాయల పనికి అరవై రూపాయలు లంచాలు ఇచ్చుకుంటే మామూళ్ళు లంచాలు నలభై రూపాయలతో పని ఎట్లాంటి నాణ్యతే ఉంటుంది.
అవును.
ఎవరు పరిష్కరిస్తారు దీన్ని?
కానీ ఒకటి సార్, ఇప్పుడు ఇదే ఇప్పుడు గనక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి సీఎం ఉండుంటే సీన్ అసలు చాలా డిఫరెంట్ గా ఉండేది. బాబు గారు ఉన్నారు, అవును బాబు గారు ఉన్నారు, ఈయనకి చాలా అనుభవం ఉంది, ఇవన్నీ ఆయనకి తెలియంది ఏమీ కాదు.
అంతర్జాతీయంగా వెళ్ళేటప్పుడు
కానీ మొన్న అదే తిరుమలలో తొక్కి తిరుపతిలో తొక్కిసలాడు కానీ ఇప్పుడు ఇది కానీ ఏంటి, పాలన మీద పట్టు ఏమన్నా కోల్పోతున్నారా బాబు గారు? దేవాదాయ శాఖ మీద పెద్దగా ఫోకస్ ఏమన్నా పెట్టట్లేదా? ఎలా చూడాలి?
పాలన మీద పట్టుంటే క్రిందటిసారి పుష్కరాలు అప్పుడు ఎట్లా తొక్కిసలాట జరుగుతుందండి? సక్సెస్ అయితే మాది, ఫెయిల్ అయితే అధికారులది. ఇది ఫ్రమ్ the బిగినింగ్ పాలసీ అంతే.
అంతే అంతే.
ఒక అడ్మినిస్ట్రేషన్ అనేటటువంటిది నేను చెప్పాను, రెండు వేల నాలుగుకు ముందు బాబు శభాష్, అడ్మినిస్ట్రేషన్ ప్రతి స్టెప్ కమాండ్ ఉంది. రెండు వేల పద్నాలుగులోనే మిస్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో చేతిలో ఏమీ లేదు, కాగితాలు తప్పించి. ప్రస్తుతం స్థానిక ప్రజాప్రతినిధుల ఇష్టారాజ్యం నడుస్తుంది. మామూలు ఇష్టారాజ్యం కాదు, విచ్చలవిడితనం నడుస్తుంది. ఆ విచ్చలవిడితనానికి పరాకాష్టే ప్రతి పని కూడా.
అంటే ఇటువంటి వాటి మీద ఇంకా యాక్షన్ ఏ ఉండదా? ఏదో పాతి లక్షలు ఇచ్చేసాం పరిహారం, ఒక ఉద్యోగం ఇచ్చేసాం అంటే సరిపోద్దా?
ఏదో నలుగురిని సస్పెండ్ చేస్తారు, తర్వాత మళ్ళీ ఉద్యోగుల్లో తీసుకుంటారు.
మళ్ళీ దీని మీద కమిటీ వేస్తారేమో.
అదే వైసీపీ టైం అయ్యి ఉంటే కనుక కేసు పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పెడతారు.
ఆ నాణ్యత అదే కదా. అవును.
ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి.
కానీ ఇంకో ఇంకో టాపిక్ సార్, ఇందులో కేంద్ర ప్రభుత్వం దేవాలయాలకు ఇస్తున్న ఈ పథకాలకు సంబంధించి పర్యవేక్షించాల్సిన బాధ్యత విషయంలో ఆంధ్రప్రదేశ్ బీజేపీ అన్న వెనకపడుతుందా, పట్టించుకోవట్లేదా?
ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటరు. ఎందుకంటే వాళ్ళు అసలు ప్రభుత్వంలో భాగస్వాములని వాళ్ళే మర్చిపోయారు. జాతీయ స్థాయి పార్టీ వాళ్ళు ఇక్కడ వాళ్ళకి మనం ఎందుకు ఇన్వాల్వ్ కావడం, చంద్రబాబు గారికి ఇబ్బంది ఎందుకని వాళ్ళు వదిలేశారు. బాబు గారికి ఇబ్బంది అని వాళ్ళు వదిలేశారు కాబట్టి బాబు గారితో మనం ఎందుకులేని వీళ్ళు వదిలేశారు.
అంటే ఆలయాల అభివృద్ధి కోసం ఒక స్కీమ్ తీసుకొచ్చి
వీర సెంటిమెంట్లు ఉండేటటువంటి బీజేపీకి సంబంధించిన నాయకులే పదవుల కోసం చంద్రబాబు గారిని పొగుడుతా కూర్చుంటుంటే ఇంకేముంటుంది అక్కడ?
ఆహా ఆలయాల అభివృద్ధి కోసం
ఒరిజినల్ బీజేపీ అనేటటువంటి వాళ్ళే నోరు మెదపలా నిన్న ఎవడన్నా మాట్లాడతాడేమో అని చూసా,
అదే కదా.
పోయింది అదంతా.
ఆహా ఆలయాల అభివృద్ధి కోసం ఒక స్కీమ్ తీసుకొచ్చి మొత్తం ఇన్ని నిర్మాణాలు చేపడుతుంటే టెండర్ల పేరుతో ఇలా దోచేసుకుని ఆ నాణ్యత లేని నిర్మాణాలు చేపట్టి ప్రజల ప్రాణాలు బలి తీసుకుంటుంటే చూస్తూ ఊరుకోవడమేనా వాళ్ళు చేసేది ఏముండదు.
ఇక అవి యాక్షన్ తీసుకుని నిన్న ఎవరో ఇద్దరు ముగ్గురు బీజేపీ నాయకులు స్టేట్మెంట్ ఇచ్చినారు, కఠినంగా వ్యవహరిస్తాం, ఎవరిని వదిలిపెట్టం అని చెప్పి. అది jagan అయినా కఠినంగానే వ్యవహరిస్తాడు, అప్పుడైనా సస్పెన్షనే చేస్తాడు.
అదే కదా.
jagan ఏమి తనెళ్ళి జైల్లో కూర్చోడు కదా. ఇప్పుడు మరి ఏం చేస్తున్నారు?
అవును అవును.
అప్పుడు అందుకే మాట్లాడారు, ఇప్పుడు ఇంట్లో ఎందుకు మాట్లాడుతున్నారంటే మారిపోయింది అంతే. ఎథిక్స్ అనేది లేవు ఇప్పుడు అంతే పాలిటిక్స్లో.
ఫైనల్ గా హిందూ ఆలయాల మీద నిర్లక్ష్యం వహిస్తుంది ప్రభుత్వం అనేది అయితే మాత్రం స్పష్టం అవుతుంది ఇవన్నీ.
హిందూ ఆలయాలు ఏంటండి బాబు, అన్నీ నిర్లక్ష్యంగానే ఉంది. ఆ నిర్లక్ష్యం అనే కంటే కూడా పార్టీల నాయకుల సంతుష్టీకరణ అన్న పనిలో ఉంది. ఇప్పుడు ఏం చేస్తారంటే నిన్న జ్యోతోళ్ళు రాసి పెట్టినట్టు ఈనాడు రాసి పెట్టడం చూడండి. ఆ అధికారి వైసీపీ టైంలో అంట కాగాడంట, అదేందో అంటూనూ కాగటం నాకు అర్థం కాదు.
మళ్ళీ మళ్ళీ ఇదొకటి.
అంట కాగితే ఏం చేస్తారు? అది కాదు, అదే అధికారి అప్పుడు ఉంటాడు, ఇప్పుడు ఉంటాడు, రేపు కూడా ఉంటాడు ఆడే. అయితే సస్పెన్షన్ ఇది ఉంటుంది, అంతకుమించి ఏముంటుంది
ఇంకానే jagan సెలవు పెట్టి వెళ్ళిపోమన్నాడని చెప్పలే.
అంతే. ఇక మనం ఏం లే, ప్రతి దాంట్లో unethical news, unethical practices, unethical statements నడిచిపోతుంది అంతే.
అదే కదా. రైట్, చూద్దాం మొత్తానికి ఆ దేవాలయాల మీద నిర్లక్ష్యమా లేదంటే భద్రత మీద నిర్లక్ష్యమా, భక్తుల ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. ఇప్పుడు సింహాచలంలో జరిగిన ఇష్యూ ఆల్రెడీ ముందు తెలుసు ప్రభుత్వానికి ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది. కానీ అక్కడ ఖచ్చితంగా భద్రతా లోపం కనిపిస్తుంది, అలాగే నాణ్యతా లోపం కనిపిస్తుంది ఆ నిర్మాణానికి సంబంధించి. దీనికి బాధ్యులు ఎవరు, ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏంటనేది ఇంకా ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగే వదిలేస్తాం మేము, మా పాలన అంతా మా దృష్టి అంతా ఓన్లీ అమరావతి నిర్మాణాల మీదే ఫోకస్, ఏ దేవాలయంలో ఏం జరిగినా మాకు సంబంధం లేదంటే ఖచ్చితంగా ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత అయితే ఎదుర్కోవాల్సి వస్తుందేమో, మరి చూడాలి.